సంగారెడ్డి జిల్లా బొల్లారం పారిశ్రామిక వాడలోని శ్రీ రసాయన పరిశ్రమలో ప్రమాదం జరిగింది. రియాక్టర్ పేలడంతో ఏడుగురు గాయపడ్డారు. ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. ప్రమాదంలో గాయపడినటువంటి వారిని మదీనాగూడలో ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. గాయపడిన వారిని బిజేష్ ఈశ్వర్ చంద్ర అఘారియా, పుష్పరాజ్, సుందర్ సింగ్, చాంద్ ప్రతాప్, షేక్ అన్వర్, నీలేష్ సింగ్గా గుర్తించారు. రైట్. సంగారెడ్డి జిల్లా బొల్లారం పారిశ్రామిక వాడలోని శ్రీకర రసాయన పరిశ్రమలో ప్రమాదం జరిగింది. రియాక్టర్ పేలడంతో ఏడుగురు గాయపడ్డారు. ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. ఇక ప్రమాదంలో గాయపడిన వారిని మదీనాగూడ ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. గాయపడిన వారిని బిజేష్ ఈశ్వర్ చంద్ర అఘారియా, పుష్పరాజ్, సుందర్ సింగ్, చాంద్ ప్రతాప్, షేక్ అన్వర్, నీలేష్ సింగ్గా గుర్తించారు అధికారులు.